మహాయోగిని మాణికేశ్వరి మాత అమ్మగుడి అంటారు. శ్రీ శ్రీ మహాయోగిని మాణికేశ్వరి మాత తొంభై ఆరు సంవత్సరాలు జీవించి కూడా ఎటువంటి ఆహారం కానీ నీరు కానీ పానీయం కానీ ఏవి కూడా తీసుకోలేరు. కంప్లీట్గా మూడు మూడు సంవత్సరాలు మహాసమాధిలో ఉన్నటువంటి ప్రస్తుత కలియుగంలో జన్మించినటువంటి మహాయోగులు. అంటే మనం చూస్తుంటాం, వింటుంటాం, హిమాలయాల్లో ఉండి వాళ్ళు మాత్రమే మహాసమాధిలో ఉంటారని చెప్పేసి వింటాం. కానీ ప్రత్యక్షంగా ఈ యొక్క జనసమూహంలో ఉంటూ లక్షలాది కోట్లాది జనాలకు భక్తులకు దర్శనమిస్తూ అమ్మవారు మహాసమాధిలో ఉండేవారు. అమ్మవారు దర్శనమిచ్చిన మాత్రమే అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కలిగేది.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే మా karimnagarలో శ్రీ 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 మహాయోగిని మాణిక్యేశ్వరి మాత టెంపుల్ అండి, అమ్మ గుడి అంటారు. ఆ గుడి విశేషాలు. నిజంగా ఈ సృష్టిలో అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. ఏమంటారు మీరు? నాకైతే అదే అనిపిస్తుంది. ఎక్కడైతే మన పైన అమ్మ దయ ఉంటుందో మనకు అన్నీ ఉన్నట్టే అని నా ఆలోచన. యాక్చువల్లీ వీడియో రెండు పార్ట్స్గా విభజించి పెడుతున్నా అండి. ఒకటి ఏంటంటే వీడియో పెడుతున్నాను మీకు చూపించడానికి, ఇంకొకటి ఏంటంటే అయ్యగారి విశ్లేషణ, అది సెకండ్ వీడియో. ఇప్పుడు మీరు చూసేది ఫస్ట్ పార్ట్, సెకండ్ అయ్యగారి విశ్లేషణ వస్తుంది.
కంటిన్యూ వీడియో చూడండి, చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది పాత గుడి, ఇక్కడ అమ్మవారు నివసించేవారంట తను ఉన్నప్పుడు.
అది అమ్మవారు దర్శనం ఇచ్చే స్థలం.
ఎక్కడ?
ఇది మీరు పైన చూపిస్తుంది అమ్మవారు దర్శనం ఇచ్చే స్థలం.
ఓకే ఓకే. పైన మెట్లున్నాయా అట్లా?
పైన అట్లా మీరు లోపల నుంచి
అవునా, ఇక్కడ పైన అమ్మవారు దర్శనం ఇచ్చే స్థలం అంట అది. సో అమ్మవారు నడయాడిన స్థలం అన్నమాట ఇది. మూడు చెట్లు ఉన్నాయండి దాంట్లో. ఇది యాగం, యాగాలు కూడా చేస్తారా మీరు?
యజ్ఞాలు కూడా ప్రతి ఫిబ్రవరిలో మాఘమాసంలో సహస్ర గాయత్రి హోమాలను జరుగుతుంటాయి.
అవునా. ఈ టెంపుల్లో ఒక బావి కూడా ఉందండి. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ బావిని చూసుడు అవుతుంది. ఇట్లా వాటర్ కూడా ఉన్నాయి. ఇంత పెద్దగా ఉంది ఏంటి బావి కదా?
చాలా పెద్దగా
అంటే ఇప్పుడు వాటర్ ఇవే యూజ్ చేస్తారా మీరు?
అవును.
హలో, రీసౌండ్ వస్తుంది ఎక్కడ? అది అదా కనిపించేది.
ఇది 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 అదే
ఓకే.
ఇది మొత్తము మొత్తము ఆకులను రాలిపోయి ఎండిపోయే సమయానికి వస్తే మళ్ళీ అది చిగురు వచ్చేసి మొత్తం పచ్చగా వస్తుంది ఆయన అంటే పచ్చగా వచ్చేసింది.
అవునా,
అమ్మవారికి వెళ్ళి చెప్తే ఇది పడిపోయే టైం చాలా సంవత్సరాలు అది.
ఆహా.
ఇది ఔదుంబర వృక్షము, మేడి చెట్టు అంటారు.
ఇదేం చెట్టు? ఔదుంబర వృక్షం. ఆహా, మేడిపండు. ఓకే.
మేడి చెట్టు అంటే దత్తస్వరూపం అన్నమాట.
ఆహా, మేడి చెట్టు దత్తస్వరూపం. ఓకే.
ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఎన్ని గోలు ఉన్నాయి అయ్యారు?
వచ్చేసి పది గోవులు ఉంటాయి దగ్గర దగ్గర.
పది గోలు ఉంటాయా? ఓకే, అక్కడ సేద తీరుతున్నాయి అవి ఆ లాంగ్లో. ఇదంతా వాటి దానానా?
వాటికి ప్లేస్ ఉన్నాయంట. ఇదంతా వాటి గడ్డి
ఓకే, ఇప్పుడు ఈ టెంపుల్ ట్రస్ట్లో ఉందా?
ట్రస్ట్.
ట్రస్ట్లో ఉందా? ఓకే. ఇది యాక్చువల్లీ టెంపుల్ ఎంట్రన్స్. ఇప్పుడు మనం చూసింది ఓల్డ్ టెంపుల్, ఇది మెయిన్ టెంపుల్. ఇప్పుడు ఇప్పుడు అమ్మవారుని సింహాసనం పైన, అదే నాగసింహాసనం పైన కూర్చోబెట్టిన టెంపుల్ అనమాట. ఎంట్రన్స్లో మనకు వినాయకుడు ఉన్నాడు. ఇదిగోండి ఇక్కడ వినాయకుడు. ఇదిగోండి ఇది టెంపుల్ కలర్ వేస్తున్నారు. ఏదైనా అకేషన్ ఉందా?
అమ్మ ఇప్పుడు మాఘమాసంలో వచ్చేసి యజ్ఞాలు ఉంటాయమ్మా.
ఏదైనా అకేషన్ ఉందా? ఓకే,
అమ్మవారి యొక్క యజ్ఞాలు ఉంటాయి.
ఇది టెంపుల్ అండి.
అమ్మా ఎప్పుడు వచ్చారు నేను?
ఇంకా వచ్చి నమస్కారం చేసుకొని రౌండ్ చేసుకుంటున్నాం.
ఇదిగోండి ఇది టెంపుల్ చుట్టూ. అదేంటండి రూము?
అమ్మవారి కోసమని రూమ్ కట్టడం జరిగిందమ్మా అప్పట్లో, అమ్మవారి కోసం.
ఓకే ఓకే, ఇప్పుడు దాన్ని స్టోర్ రూమ్లా వాడుతున్నట్టున్నారు కదా.
ఇప్పుడు ఏం లేదమ్మా, ఇప్పుడు అక్కడ పెయింట్ వేసిన తర్వాత అక్కడ పూజా సామాన్లు మాత్రం పెట్టడం జరుగుతుంది.
ఓకే ఓకే,
పూజ
ఇదిగోండి ఇది టెంపుల్ చుట్టూత అనమాట. చాలా పెద్దగా ఉంది గుడి, చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. ఇటు మీకు కనిపించేది ఎస్విజేసి కాలేజు, అందుకే కొంచెం అల్లరిగా ఉంది ఇక్కడ.
ఇలా పైన తీయండి అమ్మ. ఇంత విగ్రహాలు
పైన విగ్రహాలు బాగున్నాయి.
అంతా అమ్మవారి చరిత్ర సంబంధించినటువంటి విగ్రహాలు అవన్నీ కూడా
ఇదిగోండి అమ్మవారు యోగిని లాగా పిక్ బా అమ్మవారు బాగున్నారు.
ఒక్కొక్క చరిత్ర అన్నమాట. లింగం నుండి బయటికి రావడము, తర్వాత సాధనలో ఉండడం అమ్మవారు. మీరు మొదటి నుండి చూస్తే ఇంకా చాలా బాగా వస్తుంది.
అవునా?
ఫస్ట్ నుండి తీసుకుంటే చెట్టు పైన ఉండడం,
ఓకే
అలా తిరిగి వద్దాం. అలా మీరు చూసుకుంటే అక్కడ వరకు కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఓకే. పైన అంత పెద్ద పాము ఎట్లా వేశారు? భలే ఉంది.
ఆహా, చాలా లింగం ఉంటుంది పెద్దగా.
ఆహా, సో ఈ చుట్టూ ఏంటంటే అమ్మవారి లీల గురించి అమ్మవారి విగ్రహాలను అలా పెట్టారనమాట.
అవన్నీ జీవహింసలు వద్దని చెప్పడం,
ఇదే కదా జీవహింస చేయొద్దు అని చెప్పింది. ఓకే.
దేవతలు అమ్మవారికి ప్రత్యక్షం అవ్వడం.
ఆహా.
అక్కడ
ఓకే.
అమ్మవారు మహావైరాగ్యంలో మహా యోగ స్వరూపంలో ఉండడం.
ఓకే.
ఇది అమ్మవారు భక్తులకు దర్శనం ఇచ్చేటప్పుడు
ఆహా.
చాలా చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపము, అది అలవిగాని స్వరూపం అన్నమాట.
ఓకే.
అమ్మవారు మహా ధ్యానంలో ఉన్నప్పుడు అమ్మవారి పైన మహా నాగుపాము అలా సర్పము పట్టి ఉండడం, చెట్ల పైన అమ్మవారికి నీడ పట్టడం, అమ్మవారు దత్త స్వరూపంలో దర్శనం ఇవ్వడము.
ఇక్కడ అమ్మవార్ల సర్పం.
జరగమంటారా?
ఆ కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి, పక్కి జరగండి.
కొంచెం.
అమ్మవారిని ఒకసారి భక్తులు మీరు ఇంత మహిమాన్వితమై ఉన్నారు కదమ్మా, మీరు ఎంత మహిమాన్వితమై ఉన్నారు కదా, మరి ఏ అవతారం అని చెప్పేసి అమ్మవారిని అడిగితే అమ్మవారి నుంచి అంటే అమ్మవారు మహా ధ్యానంలో ఉన్నప్పుడు అమ్మవారు మీరు దత్త స్వరూపులు అని చెప్పేసి అమ్మవారి నుండి అమ్మవారికి వాణి వచ్చిందంట.
ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే అది కంప్లీట్ చేద్దాం, ఇంకా బాగా కనబడుతుంది.
అప్పుడు మా నుంచి మాకే దత్తా స్వరూపం అని వాణి వచ్చింది ఆయన అని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
ఆహా. దత్త స్వరూపం. ఓహో, తను పుట్టినప్పుడేమో, చిన్న చిన్న ఉన్నప్పుడు
చిన్నగా ఉన్నప్పుడు అట్లా చిన్నగా ఉన్నప్పుడు అమ్మవారిని అట్లా అమ్మవారికి ఆ నాగుబాము వచ్చేసి అక్కడ నీడ పట్టడం.
పడుగబట్టిందనమాట. మనకి టెంపుల్ చుట్టూ ఏంటంటే అమ్మవారి గురించి తెలియజెప్పే అన్నీ ఉన్నాయన్నమాట.
ఇక్కడ అమ్మవారు చేనులో వెళ్ళి కూడా అమ్మ మహా దర్శనం ఇవ్వడం అన్నమాట తోటలో.
ఆహా, ఓకే
అమ్మవారు ఒక చోట మాయమైపోయి మామిడి తోటలో ప్రత్యక్షం అవ్వడం జరుగుతుంది.
ఓకే. ఆ చెట్లు అవేనా? ఓకే, ఇది చెట్టు పైన ఇది.
ఆ చెట్టు పైన అమ్మవారు కూర్చొని ధ్యానం చేయడం.
ఇక్కడ ఇదేంటి లింగం?
లింగంతో అమ్మవారు అక్కడ రామేశ్వరం రాముడు ప్రతిష్టాపించినటువంటి లింగానికి అమ్మవారు స్వయంగా పూజ చేసి అమ్మవారు అలా నమస్కారం చేసుకుంటూ అక్కడనే మహా ధ్యానంలో ఉండడం. అమ్మవారు ఆ యొక్క మహాగది నుంచి డెబ్బై ఒకటి రోజులు మహాసమాధిలో ఉండి బయటికి వచ్చి భక్తులకు దర్శనం ఇవ్వడం.
ఓకే ఓకే,
సింహాసనం పైన ఉంటూ అమ్మవారి యొక్క దర్శనాలు. అమ్మవారు మహాపుట్టలో కూడా వెళ్ళి మా ధ్యానంలో ఉండడం అన్నమాట. పుట్టల్లో కూడా కూర్చొని అమ్మవారు ధ్యానం చేయడం జరిగింది.
అవునా?
మహావైరాగ్యులు అమ్మవారు. చెప్తున్నాం కదా అమ్మవారి గురించి చెప్పడానికి ఈ
మనకి ఎంట్రన్స్లోనే లింగ రూపం అనమాట. ఏం అంటే ప్రతిరోజు ఉంటుందా ఈ లింగం ఇక్కడ?
ఉంటుంది.
దీనికి అభిషేకం చేస్తారా?
భక్తులు అందరూ భక్తుల కోసమని భక్తుల యొక్క వారి యొక్క స్వయంగా అభిషేకం చేసుకొని వెళ్తుంటారు అన్నమాట.
ఆహా, అభిషేకం చేసుకుంటారా?
అందరూ ఒక రెండు చెంబులు మూడు చెంబుల్లో స్వామివారికి అలా జలాభిషేకం చేసుకొని వాళ్ళు ఆనందపడతారు. భక్తుల కోసం మాత్రమే పెట్టడం జరిగింది.
ఓకే. ఇప్పుడు అమ్మవారికి ధ్వజస్తంభం లేదు కావచ్చు కదా?
ధ్వజస్తంభం లేదు, ఇది మొత్తం ఆశ్రయ నిర్మాణం అన్నమాట. అమ్మవారి పాదుకలు ఉంటాయి, గురు స్వరూపం అన్నమాట అమ్మవారు.
ఓకే.
అందుకని పాదుకలు ఉంటాయి అమ్మవారికి.
ఇదిగోండి అమ్మవారు,
ఇది నాగసింహాసనం అమ్మవారికి. ఇక్కడనే నిత్యం పూజ జరుగుతూ ఉంటుంది.
ఇదిగోండి నాగసింహాసనం, ఏడు తలల పాము అది,
పాదుకలు ఉంటాయి ఇక్కడ, అమ్మవారి పాదుకల పూజ జరుగుతుంది.
కింద పాదుకలు, ఇది లోపల అమ్మవారి నిజరూప దర్శనం. పాము భలే ఉందండి, నిజంగా కనిపిస్తుంది. అది బ్లాక్ స్టోన్ కదా మరి స్నేక్?
అవును అవునవును, భస్మంతో అంతా అలంకరణ చేయడమే.
అదే అదే. సో యాక్చువల్లీ టెంపుల్ క్లోజ్ అయిందనమాట. సో మళ్ళీ అందుకని
పౌర్ణమికి వచ్చినట్టయితే మీకు అమ్మవారి యొక్క
ఇది అమ్మవారి టెంపుల్ ముందన్నమాట, అమ్మవారి గది ముందు ఇదంతా.
అవన్నీ కూడా అమ్మవారి యొక్క స్వరూపాలు.
అహింస పరమోధర్మ అమ్మవారి ఇదండి ఈ టెంపుల్. టెంపుల్ విశేషాలు. యాక్చువల్లీ ఇప్పుడు మధ్యాహ్నం ఒకటిన్నర అవుతుంది, బట్ నా లక్కీగా అయ్యగారు దొరికాడు కాబట్టి మీకు ఆ మాత్రం అమ్మవారి గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇక్కడ జంట నాగులు అన్ని టెంపుల్లో ఒక్కొక్కటే ఉంటుంది, బట్ ఇక్కడ ఏంటంటే మూడు సెట్లు లాగున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ నాగేంద్ర స్వామి.
ఉన్నోడైతే కనిపి అర్థం చేసుకోకంటే అక్కడ అర్థం చేసుకోడు కాదు.
ఇది టెంపుల్కి క్వైట్ అపోజిట్ అనమాట, ఎదురుగా కనిపించేది టెంపుల్. సుబ్రహ్మణ్య స్వామి చాలా బాగున్నాడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అక్కడ ఏంది అన్నం పెడతారా ఏంది?
అప్పుడు పెట్టారు.
ఏదన్నా హోమాలు జరిగినప్పుడా, పూజలు?
ఏ లేదు, రోజు ఉంటుంది.
టెంపుల్.
విశేషము యాక్చువల్లీ దీన్ని అమ్మగుడి అంటారు. ఈ అమ్మ గుడి ఏంటి అంటే మీనింగ్ అహింస పరమో ధర్మ అన్నమాట. ఏ జంతువులనైనా ఎవరినైనా హింసించకూడదు అనేది అమ్మ సిద్ధాంతం అన్నమాట. ఏంటి అంటే మనము జనరల్గా నాన్ వెజ్ తింటూ ఉంటాం కదా, సో అది కూడా తినొద్దు, వాటికి కూడా ప్రాణమే కదా అని ఆలోచించేది అమ్మతత్వం అన్నమాట. సో ఈ టెంపుల్ చాలా బాగుందండి. అయ్యగారు కూడా చాలా బ్రహ్మాండంగా విశ్లేషించి చెప్పారు మనకు అమ్మ అమ్మవారి గురించి. ఎందుకంటే తను చూశారు కాబట్టి, తను తనతో కొన్ని సంవత్సరాలు సహవాసం కాబట్టి. సో నాకు కూడా చాలా టైం అయిందండి వచ్చి. అసలు ఎంత ప్రశాంతంగా ఉంది అంటే గుడి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే టెంపుల్ క్లోజ్ అయింది, సో ఈవినింగ్ తీస్తారు కాబట్టి నేను మీకు మామూలు అమ్మని ఫోటో రూపంలో దర్శనం చేయించాను, ప్లస్ లైవ్ కూడా చూపించాను డోర్లోంచి, ప్లస్ ఫొటోస్ కూడా పెడుతున్నాను అమ్మ అమ్మవారి. దీన్ని మా చిన్నోడు ఇంటర్ సెకండ్ ఇయర్లో చూశాను అనమాట. సో వచ్చి కూర్చున్నాను, బట్ నాకు అప్పటికి ఇంకా యూట్యూబ్ ఛానల్ లేదు, ప్లస్ అమ్మవారి గురించి ఇంత నాకు తెలియదు అనమాట. సో అప్పుడు నాకు పెద్దగా పట్టించుకోలేదన్నమాట. సో పిల్లలు కూడా చాలా ఇక్కడ ఎస్విజేసి కాలేజ్ అంటారు, బ్యాక్ సైడే ఉందన్నమాట. సో పిల్లలు చాలా టైం ఇక్కడ వచ్చి స్పెండ్ చేస్తూ ఉంటారు, సో పేరెంట్స్తో కానీ పిల్లలు కానీ. సో ఇదండి అమ్మవారి గురించి. సో మనం కూడా కొంచెం ఆలోచించాలి, ఆలోచించేదగ్గ టెంపుల్ అనమాట. సో అహింస పరమోధర్మ. యాక్చువల్లీ హింసించడం అంటే కొట్టడము, చంపడము అది కూడా కాదండి, మాటలతో హింసించడం కూడా ఉంటుంది. అది కూడా చేయొద్దు అనేది అమ్మ సిద్ధాంతం అనమాట. అందుకే అంటారు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని. ఇదిగోండి అమ్మ సూక్తులు ఏంటంటే పైన మొత్తం రాసి పెట్టారనమాట. మీకు కనిపిస్తుందా? ఇదిగోండి అమ్మ ఎంట్రన్స్లో అహింస పరమోధర్మ, అమ్మ సిద్ధాంతం మెయిన్ వచ్చేసి అది, ఎవరిని హింసించొద్దు అనేది ఒక కాన్సెప్ట్ అనమాట అమ్మది. సో ఇది తన మొత్తం సిద్ధాంతాలు ఆల్రెడీ వాల్ పైన రాసి పెట్టారు. టెంపుల్ కూడా చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఎవ్వరు లేరు కాబట్టి ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. సో పీస్ ఆఫ్ మైండ్ లాగా అనిపించింది నాకైతే ఇక్కడ. సో అన్నదానం కూడా ఒక పది మందికి నిత్య అన్నదానం, అంటే ఎక్కువ మంది కాదు, జస్ట్ ఎవరైనా ఆ లంచ్ టైంకి వస్తే ఆకలి అన్న ఉద్దేశంతో ఉంటే మాత్రం అన్నం కూడా పెడుతున్నారు. సో మనం ఇక్కడ భోజనం కూడా చేయొచ్చు. నేను ఇవాళ ఇక్కడే లంచ్ చేశాను అనమాట. సో యాక్చువల్లీ వన్ అయింది కాబట్టి లంచ్ టైంలో ఇక్కడ లంచ్ చేశాను నేను. చాలా బాగున్నాయి కర్రీస్ కూడా. చిక్కుడుకాయ టమాటా, సాంబారు, పెరుగు, ఒక పచ్చడి, చాలా బాగుందండి భోజనం కూడా. సో అమ్మవారికి కూడా ఉత్సవాలు జరుగుతాయంట. మెయిన్ శివరాత్రి చాలా బాగా జరుగుతుందని చెప్తున్నారు. సో ఇదండి అమ్మ గుడి. ఇప్పుడు కలరింగ్ జరుగుతుంది అమ్మవారి టెంపుల్. నిజంగా ఈ కలికాలంలో ఒక మానవమూర్తి అమ్మ ఒక దేవతలా మారింది అంటే నిజంగా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఈ కలికాలంలో నాకు ఇది పెద్ద విశేషం అన్నమాట. అమ్మవారు సమ్ ఇయర్స్ నుంచి దాన్ని ఏమంటారు, అన్నం తినకుండా నీళ్ళు తాగకుండా ఒక గాలితోనే బతికిందంట. సో అది ఎలా ఎలా సాధ్యమో నిజంగా వండర్ అనమాట. నాకైతే అమ్మ చరిత్ర చెప్తూ ఉంటే చాలా బాగా ఇదండి ఈ టెంపుల్ విశేషాలు. మీకు ఎలా అనిపించిందో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. సో నేను నాకైతే చాలా హ్యాపీగా ఉంది అమ్మ గుడికి వచ్చి అమ్మని దర్శనం చేసుకొని మీకు అమ్మని చూపించడం. సో మీరు కూడా కరీంనగర్ వాస్తవులు ఎవరైనా ఉంటే అమ్మని ఇంకా దర్శించకుంటే అహింస పరమోధర్మ అన్న సూక్తిని పాటించుకుంటూ అమ్మవారి దర్శనం చేసుకోండి. సో ఇదండి ఇవాళ ఈ వీడియో. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో పెట్టండి. Thanks అండి, thanks for watching, bye.
Friends, second part మాత్రం అస్సలు మిస్ కాకండి. అందులో అమ్మవారి గురించి పూర్తి విశ్లేషణ చాలా బాగా చెప్పారు అయ్యగారు. ఖచ్చితంగా చూడండి అది, అమ్మ గురించి తెలుసుకోవాలని ఉంటే మాత్రం.